శ్రీశైలం ఎడమగట్టు కాలువ సొరంగ మార్గంలో పైకప్పు కూలిన ఘటనలో సహాయక చర్యలు ముమ్మరంగా కొనసాగుతున్నాయి. సహాయక చర్యలకు ప్రధానంగా బురద, నీరు అడ్డంకిగా ఉండడంతో డీ వాటరింగ్ చేయడం ఇప్పుడు సవాల్గా మారింది. పెద్ద ఎత్తున బురద పేరుకుపోవడం, వారున్న వైపుకు గాలి సరఫరా లేకపోవడం, ప్రమాదం జరిగి దాదాపు మూడు రోజులు కావస్తూ ఉండడంతో లోపలికి వెళ్ళొచ్చిన వారు కూడా సహాయక చర్యలు పూర్తయి టనల్లో చిక్కుకున్న వారి దగ్గరకు వెళ్లాలంటే కనీసం ఇంకా మూడు రోజులు సమయం పట్టే అవకాశం ఉందని చెప్తున్నారు. దీంతో ఆందోళన మరింత పెరుగుతోంది. టనల్ దగ్గర నుండి మరింత సమాచారం స్పెషల్ కరెస్పాండెంట్ నూర్ అందిస్తారు.
నేవీ, ఆర్మీ అధికారులు రంగంలో దిగిన తర్వాత ఏకంగా ఇప్పుడు రెస్క్యూ ఆపరేషన్ వేగంగా ముందుకు కొనసాగుతుంది. ఎదురు కట్టెలు కూడా లోపల తీసుకెళ్తున్నారు. ఆ బురదలో తట్టుకుండే శక్తి ఎదురు కట్టెలో ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఎదురు కట్టెలతో పాటు కావాల్సిన పరికరాలు మొత్తం లోపల తీసుకుని వెళ్తున్న పరిస్థితి. ప్రస్తుతం లోకో ట్రైన్లో మాత్రం ఎవరైతే రెస్క్యూ ఆపరేషన్ చేస్తారో సిబ్బంది, అక్కడ ఎక్కువగా అవగాహన ఉన్న ఈ కార్మికుల్ని ఏకంగా అధికార యంత్రాంగం తీసుకెళ్తుంది. చాలా వేగంగా ఇప్పటికే రెస్క్యూ ఆపరేషన్ మొదలైంది. ఒక పక్క పిఎంఓ, మరో పక్క సీఎంఓ కార్యాలయం ప్రతి క్షణం ఇక్కడ మానిటరింగ్ చేస్తుంది. ఎంత వీలైనా తొందరగా ఎనిమిది మంది ఎవరు లోపలైతే చెక్కున్నారో వాళ్ళకి చాలా సురక్షితంగా బయటికి తీసుకోవాలని రావాలని కూడా అధికారులు చాలా వేగంగా ముందుకు ఈ రెస్క్యూ ఆపరేషన్ తీసుకెళ్తున్నారు. ప్రధానంగా లోపల ఎక్కువగా బురద, వాటర్ ఫ్లోటింగ్ ఎక్కువగా ఉండడం వల్ల ఈ సమస్య ఎదురవుతుంది. ఇప్పటికే నేవీ అధికారులు కూడా రాత్రి టన్నల్ లోపల వెళ్ళి మానిటరింగ్ చేశారు. ఎన్డీఆర్ఎఫ్ టీంతో పాటు నేవీ, ఆర్మీ అధికారులు ఏకంగా ఈ టన్నల్ లోపల ఎదుర్కొన్న ఎనిమిది మందిని తీసుకురావడానికి ప్రయత్నాలు చేస్తున్నారంటే ఈ ప్రమాద తీవ్రత ఏ స్థాయిలో ఉన్నాయో ఉందో ఈ ఘటనలో చూస్తే మనకు అర్థమవుతుంది. రాష్ట్ర మంత్రి కూడా ఫైవ్ కిలో ఫైవ్ అవర్స్ అక్కడ జర్నీ చేసి అక్కడ జరుగుతున్న పరిస్థితిని, అక్కడ జరుగుతున్న రెస్క్యూ ఆపరేషన్ని పూర్తిగా మీడియా ముందర తీసుకొచ్చారు. ఈ రోజు సాయంత్రం వరకు వీలైనంత తొందరగా ఆ ఎనిమిది మందిని కాపాడి బయటికి తీసుకొస్తామనేసి కూడా అధికారులు అయితే ప్రస్తుతం చెప్పుకున్న పరిస్థితి. ఎస్ఎల్బీసీ టన్నల్ నుంచి కెమెరామ్యాన్ యశ్వంత్, నూర్ మహమ్మద్, TV nine.